Sir scan copy కూడా సైన్ కాపీ తీసుకుని సైన్ కాపీ తీసుకుని.
Good evening all of you అండి. ఈరోజు మనకి భారత ఎన్నికల కమిషన్ ఇచ్చిన సూచనల మేరకు మన యొక్క మన రాష్ట్రం యొక్క ఎన్నికలు అది నాలుగవ ఫేజ్లో జరుగుతున్నాయి. అందుకు గాను ఈరోజు నుండి మనకి ఎంసిసి కోడ్ అనేటటువంటిది అమల్లోకి వస్తుంది. ప్రవర్తన నియమావళికి కట్టుబడి ఉండాలి. ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల యొక్క ఫోటోలు కానీ అవి ఏవైనా ఉంటే కనుక ఇరవై నాలుగు గంటల్లో తొలగించాలి. అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్లో ఉండేటటువంటి రాజకీయ పార్టీ జెండాలు, ప్రజాప్రతినిధుల పేర్లు మరియు ఫొటోస్ ఉండే బ్యానర్స్ ఇవన్నీ కూడాను నలభై ఎనిమిది గంటల్లో తొలగించాలి. అదేవిధంగా అనుమతి లేని ప్రైవేట్ వ్యక్తుల ఇళ్లపై కానీ ఏవైనా సరే రాజకీయ పార్టీ జెండాలు, బ్యానర్లు, స్టిక్కర్లు అటువంటివి ఏవైనా ఉంటే కనుక అవి కూడాను తొల డెబ్బై రెండు గంటల్లోగా తొలగించాలి. అదేవిధంగా సాధారణ ఎన్నికలు పూర్తయినంత వరకు కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంటుంది. అయితే దీనికి గాను మనకి షెడ్యూల్ అనేటటువంటిది ఇచ్చున్నారు. దానికి ఏంటంటే announcement of issue of press note, అది ఈరోజు డేట్ అంటే పదహారు డేట్గా ఇచ్చున్నారు. అంటే ఈరోజు మనం ఆ ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి name of issue of notification for filing of nominations అది ఎయిటీన్త్ ఏప్రిల్ అంటే పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆ డేట్లో నామినేషన్ ఫైలింగ్ చేసుకోవడానికి స్టార్టింగ్ డేటు. అదేవిధంగా last date for filing of nominations twenty third twenty థర్డ్గా నిర్ణయించారు, ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్గా నిర్ణయించారు. Next scrutiny of nominations twenty sixth April. Last date for withdrawal of candidature twenty ninth twenty ninth April. Date of poll అనేటటువంటిది thirteenth May thirteenth May date of polling. Date of counting of votes fourth June. ఆ విధంగా నోటిఫికేషన్స్ అన్ని, అదే డేట్స్ అన్ని ఎన్నికల కమిషన్ అనేది ఇవ్వడం జరిగింది. Date of before which the election shall be completed sixth June. Sixth June కల్లా మొత్తం, అంటే ఇంకేమైనా సరే బైపోల్స్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఈ విధంగా ఎన్నికల కమిషన్ అనేది మనకి ఈ డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డేట్స్ ప్రకారంగా ఈ షెడ్యూల్లో మనం మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికలు అనేవి జరుగుతాయి.